హాయ్ అండి, welcome to Sandhya creative thoughts. ఈరోజు అయితే నేనైతే ఒక మంచి cutwork blousedesign అయితే రెడీ చేశాను. చూడండి ఒకసారి అయితే ఎలా ఉందో చూడండి. రౌండ్ నెక్ డీప్ నెక్లో మొత్తం కట్ వర్క్ అయితే ఇచ్చేసాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, వర్క్ అయితే చాలా నీట్గా ఉంటుంది. స్టిఫ్నెస్ కొరకు అయితే నేనైతే బక్రం వాడాను. చూడండి లోపల సైడ్ కూడా ఎంత నీట్గా వచ్చేసిందో. అయితే ఇందులో హ్యాండ్స్ వచ్చేసి చూడండి ఇలా వర్క్ అనేది ఇలా కట్ వర్క్లో వచ్చేసింది. నేను ఈ వర్క్ను కూడా ఇలా కట్ వర్క్ తీసి నేను ఇలా హ్యాండ్ అనేది డిజైన్ చేశాను. చూడండి ఒకసారి హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంటుంది, మనకు చాలా నీట్గా వచ్చేసింది కదా. ఈ హ్యాండ్ కూడా చూడండి నేను ఇందులో కూడా బక్రం అనేది వేసాను స్టిఫ్నెస్ కొరకు. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంది. ఫ్రంట్ వచ్చేసి చూడండి, ఫ్రంట్ కూడా ఇలా కట్ వర్క్ అనేది ఇచ్చేసాను. ఫ్రంట్ కూడా షేప్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో, చాలా నీట్గా అనిపిస్తుంది. ఇలా హ్యాంగింగ్ అనేది పెట్టేశాను. చూడండి బ్లౌజ్ ఎలా ఉన్నది అనేది కమెంట్ అయితే పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.